గుంటూరు జిల్లా మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్లో మూడేళ్ల కిందట నమోదైన తల్లి బిడ్డల అదృశ్యం కేసును పోలీసులు ఛేదించారు. తాడికొండ మండలం కంతేరుకు చెందిన లక్ష్మి తన కూతురు తిరుపతమ్మ, మనవళ్లు కనిపించడం లేదని ఫిర్యాదు చేశారు. గత ఏడాది మంగళగిరి గ్రామీణ సీఐగా బాధ్యతలు శ్రీనివాసరావు అదృశ్యం కేసులపై ప్రత్యేక దృష్టి సారించారు. తిరుపతమ్మ ఆధార్ కార్డు ఆధారం ఆధార్ కొనుగోలు చేస్తుండగా నాటి గ్రిడ్ సాయంతో కేసును పరిష్కరించామన్నారు. తిరుపతమ్మ భర్త గోపి తరచూ వేధించడం వల్లే ఆమె ఇంటి నుంచి పారిపోయినట్లు తెలిపారు.
తిరుపతమ్మ అనే ఒక మహిళ తన ఇద్దరు పిల్లలతో వాళ్ళ పుట్టింటికి వెళ్తానని చెప్పేసి బయలుదేరి కురగల నుంచి ఆ పుట్టింటికి వెళ్ళకోకుండా కనిపించకుండా వెళ్ళిపోయినట్టుగా మనకి వాళ్ళ అమ్మగారైన కట్టా లక్ష్మి ఇచ్చిన రిపోర్టు మేరకు కేసు కట్టున్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏ ఏ ఫోన్ నెంబర్లు వాడుతున్నారు, ఎవరితో టచ్లో ఉన్నారు ఏంటి అనే దాని మీద వర్కౌట్ చేయటం వలన మొన్న పదిహేనో తారీఖున బుడంపాడులో ఉన్నట్టుగా మాకు లొకేషన్ అవన్నీ రావటంతో క్యాచ్ చేసి తీసుకురావటం జరిగింది. దీంట్లో ఏంటంటే ప్రత్యేకంగా ఈ అమ్మాయి ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానికి కూడా మెయిన్ కారణము ఆ భర్తకి భర్తకిను తనకి చిన్న చిన్న కుటుంబపరమైన వివాదాలు ఉండటం వల్ల, గొడవలు ఉండటం వల్ల అతను అతనితో కలిసి జీవించడానికి ఆమె ఇష్టం లేకుండా చెప్పా పెట్టుకోకుండా వెళ్ళిపోయినట్లుగా తెలిసింది వివరాలు.